Chiru అగ్రిటెక్కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ప్రతి రైతుకి. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెలలో మేము KNM డెబ్బై ఏడు పదిహేను, KNM పన్నెండు ఐదు వందల పది, KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది, అదేవిధంగా KNM పదహారు ముప్పై ఎనిమిది ఈ నాలుగు వెరైటీలు మే ఐదో తేదీ నారు పోసామండి. అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే అనుకున్న వెరైటీలు కన్నా అనుకోని వెరైటీ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చునండి. ఇప్పటికి నూట ఐదు రోజులు అయ్యిందండి ఈ ఫోర్ వెరైటీస్కి టైము. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది మీరు చూస్తున్న వరి వెరైటీ అండి. ఎకరాకి దగ్గర దగ్గర యాభై బస్తాలు దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. ఎన్నులో ఒక్కొక్క ఎన్నికి రెండు వందల ఎనభై గింజలు లెక్క పెట్టామండి. ఈ విధంగా వరి వెరైటీ ఉంటే ఎకరాకి యాభై బస్తాలు దిగుబడి ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ వరి వెరైటీకి ఎటువంటి తెగులు లేదండి. ఒక్కసారి లీఫ్ హోల్డర్కి మెడిసిన్ ఇచ్చామండి. కుళ్ళు తెగులుకు కానీ పాము పొడకు కానీ ఎటువంటి మెడిసిన్ స్ప్రే చేయలేదండి. ఎన్నులు ఏ విధంగా ఉన్నాయో, గింజలు ఏ విధంగా ఉన్నాయో మీరే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరొక ముఖ్య విషయం అండి, ఈ KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది ఈ యొక్క పంట యొక్క కాలం వచ్చి నూట ముప్పై ఐదు రోజులండి ఖరీఫ్లో, రబీలో ఫ్రెండ్స్. అయితే ఇవి ఏ సెగ్మెంట్ కింద పోతాయని అంటే జై శ్రీరామ్ గోల్డ్, హెచ్ఎంటీలు, కావేరీ చింట్లు, Ankur Sona, R N R three one four seven nine, J G L numbers అన్నిటికీ సూటబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఎన్నులు ఉన్నాయో, ఏ విధంగా క్వాలిటీ ఉందో మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుంది అనే దాని గురించి. అయితే ఈ వెరైటీ కటింగ్ అయ్యేదానికి ఇంకొక ట్వంటీ ఫైవ్ డేస్ ఉందండి. ఈలోపు ఇంకొక టూ వీడియోస్ రిలీజ్ చేస్తామండి. ఏ విధంగా దిగుబడి వస్తుంది, ఏ విధంగా నీరు కట్టు బియ్యం ఉంటుంది అనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మేము నెక్స్ట్ వీడియోలో ఇస్తామండి.
ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే KNM డెబ్బై ఏడు పదిహేను, KNM పన్నెండు ఐదు వందల పది ఇవి నూట ఐదు రోజులైనా ఇంకా వెన్ను బయటికి రాలేదండి. ఎన్ను నూట ఐదు రోజులకి బయటకు వచ్చింది. KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది, KNM పదహారు ముప్పై ఎనిమిది అండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే KNM పదహారు ముప్పై ఎనిమిది వరి వెరైటీ మార్కెట్లో దూసుకుపోతుంది ఫ్రెండ్స్. కుకింగ్ క్వాలిటీ, బియ్యం క్వాలిటీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. నాలుగు రాష్ట్రాల్లో మిల్లర్సు పోటీపడి కొంటున్నారండి. అదేవిధంగా ఈ KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది కూడా అదేవిధంగా దూసుకుపోతుందని అంచనాలు కనపడుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకనంటే ఆ వడ్లు చూస్తుంటే ఆ విధంగా క్వాలిటీ కనపడుతుందండి. ఇక మా వద్ద ఉండే యాక్టివ్ సీడ్ ఏమిటంటే బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు, B P T five two zero four, K N M పదహారు ముప్పై ఎనిమిది, KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది, అదేవిధంగా ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది. ఇవన్నీ మేము యాక్టివ్ సీడ్గా తయారు చేస్తున్నామండి నెక్స్ట్ సీజన్కి. యాక్టివ్ సీడ్ అంటే మినరల్స్, విటమిన్స్, అదేవిధంగా స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్స్, ప్రతి ఒక్క డిసీజ్ని ఫంగస్ లేకుండా ఇత్తనాలు తయారు చేసి రైతుకి సేవలాగానే మేము అందియాలని చేస్తున్నామండి. ఆ విధంగా ఏ వ్యాపారస్తులు చేయలేరండి. అదనపు ఖర్చు అవుతుంది కనుక ఒక chiru agri tech groups వారే చేస్తారండి. ఏ విధంగా క్వాలిటీ ఉన్నాయి గింజలు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది విత్తనాలు కావలసిన రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you. జై హింద్.